శ్రీరామ్. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరానమే. ఓం నమో నారాయణాయ. చ ప్రారంభంగా కానీ సత్యనిష్ఠుడు శిష్యులను చూసి, మీలో ఇంకా ఎవరికైనా ఏమైనా సందేహాలు ఉంటే అడగండి అని అడిగాడు. శివ సంహితుడు పైకి లేచి, ఏది సత్యం ఏది అసత్యం, ఈ అంశము మనం చెప్పుకుంటున్నటువంటి అభ్యాస వైరాగ్యానికి ఎటువంటి సంబంధం ఉంది? పంచకోశ జయం అని మీరు అన్నారు. అష్టాంగ యోగాన్ని అనుసంధాన అనుసంధానం జరిపి చెప్పారు. నియమాలు ఆచరించడం వల్ల తూచా తప్పకుండా మనోమయ కోశం జయించబడుతుంది, చిత్తవృత్తులు సంపూర్ణంగా ఆగిపోతుంది. ఇటువంటి సాధన ఈ ఖాళీ కలియుగంలో అందరికీ సాధ్యమవుతుందా? ఎవరు సా ఎవరు మాత్రం ఇలాంటి సాధన చేయగలరు అని అడిగాడు. ఈ సందేహం కూడా సరైనది. సత్యం తెలియకోవాలి. సత్యం తెలుసుకున్నాక అది సత్యమే అని సంపూర్ణంగా గ్రహిస్తేనే మానవులు ఈ వైరాగ్యాన్ని పొందగలరు. ఆ సత్యం అంటే ఏమిటో తెలుసుకోవడానికి మనం పంచకోశాల జయము అన్నాం. పంచకోశాల జయము అంటే ఏమిటి? నిరంతరం చెలిస్తున్నటువంటి ఈ చిత్తవృత్తులు, జ్ఞానేంద్రియాల ప్రభావం, అహం అన్నిటికన్నా ముఖ్యమైనటువంటిది. ఒక్క అహం ఉంటే చాలు మనిషి సర్వం నాశనం అవ్వడానికి. అతని కీర్తి కాంక్ష అన్నీ కోల్పో కోల్పోయి ఒక నరకప్రాయమైన జీవితంలోకి వెళ్తాడు ఎవరైతే అహం అనేది ముందు పెట్టుకొని ఉంటారో వాళ్ళు. మనం అనేక మార్లు చెప్పుకుంటూనే ఉంటాం. ప్రపంచంలో అనేక దేశాల్లో కోటాను కోట్ల మంది పుడుతూ ఉన్నారు, మరణిస్తూ ఉన్నారు, పుడుతూ ఉన్నారు, మరణిస్తూ ఉన్నారు, జీవితకాలాన్ని అనుభవిస్తూ ఉన్నారు. అందరూ మాత్రము దైవాన్ని అనుసరించారు, దైవ జ్ఞానాన్ని పొందారు. ఒక చిన్న ముఖ్యమైనటువంటి సమాచారం మనం అందరికీ తెలియజేయాల్సి ఉంది. అదేమిటంటే, వేషధారణ చూసి మోసపోయేవారు కొందరు, మాటల గారడీలో పడి మోసపోయేవారు కొందరు. ఎందుకంటున్నామంటే ఇక్కడ మనం చర్చించుకుంటున్నామంటే, ఇలా వేషధారణ కానీ మాటల గారడీ కానీ సంపాదన కోసమే వారు జీవిస్తూ ఉంటే అది యోగం కానే కాదు, అది ఒక పెద్ద పాపకర్మ. వారు చివరిలో ఎలాంటి కర్మలు అనుభవిస్తారంటే చెప్పనరివి కాదు. జ్ఞానాన్ని అమ్ముకునేవాడు ఎప్పుడు కూడా జ్ఞాని కాడు, అజ్ఞాని మాత్రమే. జ్ఞానం కోసం బతకడమే మానవ లక్షణం. కానీ బతకడానికి జ్ఞానాన్ని ఉపయోగించుకుంటే అది పరమార్థం కాదు. ఇంకా ఈ పంచకోశాలు మనోమయ కోశాన్ని జయించిన ఆసనాల ద్వారా అన్నమయ కోశాన్ని జయించి యోగము పూర్తిగా కూడా సత్యాన్ని గ్రహించడానికి. ఏమిటి ఆ సత్యం అడుగుతారా? అధిక శాతము మానవులు, అధిక శాతం అంటే ఇంత అంతాన్ని మనం చెప్పుకోకూడదు, కానీ అధిక శాతం ఈ కలియుగ ప్రభావంలో అధిక శాతం మంది మానవులు తెలుసుకోలేని సత్యం ఏమిటంటే, ముందు తరాల వారంతా ఇప్పుడు ఉన్నారా? లేరు, వెళ్ళిపోయారు. అంటే మరణించడం తథ్యం, ఈ శరీరాన్ని విడిచిపెట్టాలనేది సత్యం. పుట్టుక ఎంత వాస్తవమో గిట్టక గిట్టడం అంటే చనిపోవడం కూడా అంతే వాస్తవం. రెండవ సత్యాన్ని అంగీకరించలేక అనేక మంది బాధపడుతూ ఉంటారు. అంగీకరించరు, ఎందుకంటే వారి లోపల ఉండే చిత్తము వాళ్ళని అంగీకరింప చేయదు. నేను చావకూడదు, నేను ఉండాలి, ఎక్కువ కాలం జీవించాలి, దానికి అనేక మార్గాలు ఎదుగుతూ ఉండాలి, ఏ మంత్రతంత్ర యంత్రాలు మాంత్రికుల చేత ఆ పూజలు ఈ పూజలు అని ఆలోచిస్తూ ఉంటారు. మా మీకు చెప్పేటటువంటి మాంత్రికులు తాంత్రికులు వీరందరూ కూడా జీవించారా? కొన్ని వేల సంవత్సరాలు జీవిస్తున్నారా? లేదు కదా. ఎప్పటికైనా చనిపో చనిపోవడం అనేది సత్యము. దీన్ని నూటికి నూరు శాతం అంగీకరిస్తే ఇదే సంపూర్ణ వైరాగ్యము. అంటే చనిపోవడం వాస్తవాన్ని గ్రహిస్తే సరిపోదు, శరీరం విడిచిపెట్టడం వాస్తవం. మధ్యలో ఈ చిన్న జీవితంలో ఇన్ని రాగద్వేషాలు, మోసాలు, కుట్రలు, కుతంత్రాలు, ఒకరినొకరు వంచన చేసుకుంటూ జీవించడం, భార్యాభర్తలు ఒకరినొకరు వంచుకుంటూ ఉంటారు కొందరు. అదేవిధంగా సంతానం కొంతమంది తల్లిదండ్రులు మోసం చేస్తూ ఉంటారు. తల్లిదండ్రులు సంతానం మధ్యలో కూడా కొన్ని భేదాలు ఉంటాయి. అనేక ఆటలు, అనేక ధర్మ కార్యక్రమాలు, అదే ధ్యేయం, ఏది ధ్యేయమే ఉండదు. కోసం ఎంతవరకన్నా తెగించిపోతూ ఉండడమే. ఆశ, అత్యాశ, అత్యాశ, అధర్మం, అధర్మం, వీటిని అంటిపెట్టుకుని పరిగెడుతూ ఉంటే ప్రాణం నిలబడుతుందా? పోకుండా ఆపగలిగే శక్తి ఏదైనా ఉందా? పరమాత్ముడే మానవ రూపం తీసుకుని వచ్చాక ఆయన శరీరాన్ని విడిచిపెట్టిపోయాడనేది వాస్తవం కదా. సంపూర్ణ ఈ సత్యాన్ని అంగీకరించాలి. అంగీకరిస్తే ఏమవుతుంది? మహర్షులు అనేక మంది ఉన్నారు. కృష్ణ పరమహంస మహర్షి, వివేకానంద స్వామి, పూర్వకాలంలో ఆది శంకరాచార్యులు, రామానుజ, ఇలా అనేక మంది కూడా జ్ఞానాన్ని గ్రహించి వారి సత్యాన్ని మర్చిపోలేదు. ఈ శరీరం ఎప్పటికైనా పోవలసిందన్నటువంటి మాటలు వాళ్ళు పదే పదే చెప్తూ ఉంటారు. ఇన్ని విధాలుగా శాస్త్రాలు చెబుతున్నాయి, ఆప్తవాక్యం తెలియజేస్తూ ఉంది. అందరూ మన కళ్ళ ముందర చనిపోతున్నారు. ఈ భాగ్యానికి హింస అవసరమా? హింసిస్తూ జీవించడం అవసరమా? అందరినీ సుఖశాంతులతో చేసేవారి జీవితమే నిండు జీవితం. నిండు జీవితమే పరమాత్మకు ఇష్టం. పరోపకారం ఇదం శరీరం. అయితే ఈ సత్యాన్ని అంగీకరిస్తారు. మానవ సేవే మాధవ సేవ, మానవ హింసే హింస.
హింసిస్తూ సంతోషించడం కాదు, మనల్ని మనం హింసించుకునే హింసలు ఎలా ఉంటుందో తెలుసుకోవాలి. సత్యాన్ని కానీ సంపూర్ణంగా అంగీకరించారు, అంగీకరించాలి. ఏమవుతుంది? మనం చెప్పుకున్న మధ్యలో ఉన్న ఆటలు వేటలు ఇవన్నీ కూడా మాయమైపోతాయి అనేది పూర్తిగా సున్నాలోకి వచ్చేస్తుంది. అటువంటి పుణ్య స్త్రీలకు కానీ పుణ్య పురుషులకు కానీ దివ్య జ్యోతి ప్రకాశవంతమైనటువంటి ఆత్మదర్శనం జరుగుతుంది. ఆత్మను ఎవరు దర్శిస్తారో అప్పుడు మాత్రమే పరమాత్మ అందులో మీకు కనబడతాడు. హృదయంలో పరమాత్మ దివ్య జ్యోతిగా వెలగాలి అంటే, ఆ వెలుగును నీవు గ్రహించి ఆనందించాలంటే, పరమా పరం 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 బ్రహ్మ పరమానందం బ్రహ్మానందం పొందాలి అంటే ఇది సత్యం. ఈ సత్యాన్ని అంగీకరించినప్పుడు మాత్రమే దైవానుగ్రహం మనకు ఉంటుంది. ఓం తత్సత్.